ప్రైవేట్ పాఠశాలలో, ప్రైవేట్ హాస్పిటల్లో పేద మధ్య తరగతి కుటుంబాలకు అందనంత దూరంలో ఉన్నాయని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసలా సుమలత తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధిలో పదవ తరగతి చదువుతున్న మీసాల ధరణి ప్రియ పదవ తరగతిలో ఫస్ట్ గ్రేడ్ మార్కులుగా ఐదు వందల నలభై నాలుగు తెచ్చుకోవడంతో మీసాల ధరణి ప్రియ కుటుంబ సభ్యులు కేక్ కట్ చేసి పిల్లలు కష్టంతో కాకుండా ఇష్టపడి చదివి మంచి మార్కులతో భవిష్యత్తు ఉందని బంగారు భవిష్యత్తుగా మార్చుకోవాలని కోరారు. ఈ సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడారు.
ఇలా ఉండు, అట్లనే ఉండు బాబాయ్. అన్న అన్న ఉండకూడదు కొద్దిసేపు. ఆ, కట్టుడు జ బాబాయ్ కట్టుడే.
ఉమ్. ఉమ్.
ఆ,
లే, మేము పెడదాంలే, ఒక మనం పెడదాంలేమ్మా.
ఆ, ఆ,
ఆ, మనం పెడదాంలే. ఆయన వద్దు, మనం పెడదాం.
ఆ.
నైస్ ఇది నీకు ఏం లేదు, దీనిపైనే లోపల
ఒకట్లా పట్టుకోను నేను. ఆ, కట్టుడు కట్టుడు బాబాయ్ అన్న.
ఇది ఆ, ఏం లేదు.
ఓకే, కట్టుడు ఒక.
నేను భాష్యం స్కూల్లో చదువుతున్న తరణి ప్రియ. నాకు సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఫార్టీ ఫోర్ వచ్చినందుకు మా ఫ్యామిలీతో నేను ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాను.
చెప్పారు.